Assembly కాడ కేటీఆర్, బీఆర్ఎస్ పార్టీ అందరూ కూడా గణపతి బాబు పోరియా, రైతులకు లేదు యూరియా అని చెప్పేసి ఒక ధర్నా చేస్తాను. ఏం చెప్తారు?
ఎవడెవడే వాడు
కేటీఆర్,
కేటీఆర్, హరీష్ రావు.
హరీష్ రావు ఇచ్చా నా కొడుకులు వాళ్ళు.
హరీష్ రావు.
హరీష్ రావు అన్నట్టు కేటీఆర్ అనుకు అవగాహన లేదు. ఎందుకంటే వాళ్ళు ఇంతకుముందు మంత్రులు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, రాష్ట్ర మంత్రులుగా పనిచేసిన వాళ్ళు. వాడు కేటీఆర్ అంటాడు, హరీష్ రావు అంటాడు. పదేళ్ళు అధికారంలో ఉన్నారు వాళ్ళు, మంత్రులుగా ఉండి అంతకుముందు ఎమ్మెల్యేలు, తర్వాత ఇప్పుడు కూడా ఎమ్మెల్యేలే. కొడుకులకు అవగాహన లేదు ఫస్ట్. ఎందుకంటే యూరియా ఎవరి వాళ్ళది? కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి, కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి, కేంద్ర ప్రభుత్వం పరిధి అది. అంటే ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇవ్వాలి. ఈ దేశంలో ఉన్నటువంటి అందరు రైతులకు యూరియా పంపించేది కేంద్ర ప్రభుత్వం, ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వాళ్ళు ఇవ్వాలి. వీళ్ళు ధర్నా ఎక్కడ చేస్తున్నారు అంటే ఇక్కడ అసెంబ్లీ దగ్గర ఉండి సచివాలయం దగ్గర చేస్తున్నారు. అంటే వీనికి అవగాహన ఉందా? అవగాహన ఉండి చేస్తున్నారా? మతిస్థంతో ఉందా వీళ్ళకు? అంటే తెలంగాణ రైతులను తప్పుదోబట్టియాలి, తెలంగాణ ప్రజలను తప్పుదోబట్టేయాలనేటువంటి ఒక చెడ్డ ఆలోచనతో వీళ్ళు ఇక్కడ ధర్నాలు చేస్తున్నారు. వీళ్ళకు నిజంగానే రైతుల మీద ప్రేమ ఉంటే, నిజంగానే రైతులు తెలంగాణ రైతుల మీద ప్రేమ ఉంటే వీళ్ళు ఢిల్లీకి పోయి ఆ జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయాలి. ప్రతిపక్ష హోదా ఇచ్చారు తెలంగాణ ప్రజలు వాళ్ళకు, ప్రతిపక్ష పార్టీ హోదా ఇచ్చారు వాళ్ళకు. హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ కేసీఆర్ వాళ్ళ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇచ్చారు. ఆ ప్రతిపక్ష పార్టీ హోదాలో వాళ్ళు ఢిల్లీ కేంద్రంగా చూసుకొని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. పోయి జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయాలి. ఈ దేశ నరే ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గరకు పోయి కలవాలి. అయ్యా తెలంగాణ రైతులను ఆదుకోవాలి, మీరు యూరియా వెంటనే ఇచ్చేయండి అని చెప్పాలి. కేంద్ర మంత్రులను కలవాలి, వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావాలి. అరే అవగాహన లేని నా కొడుకులు కొడుకులు ఇక్కడ అసెంబ్లీ దగ్గర అక్కడ సచివాలయం దగ్గర ధర్నా ఇస్తారా? ఇది రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉన్నదేనా? రాష్ట్ర ప్రభుత్వం యూరియాను తయారు చేస్తుందా? దాంతో అవగాహన లేకుండా వాడు ఎట్లా మిరలైనరో అది అర్థం కావడం లేదు. వాళ్ళకు అవగాహన లేకుండా ఇక్కడ ఇక్కడ ఏది అసెంబ్లీ దగ్గర సచివాలయం దగ్గర ధర్నాలు ఏందయ్యా? నాకు అర్థం కాదు.
అంటే ప్రభుత్వం ముందు చూపు లేకపోవడం వల్లనే ఇట్లాంటి ఇబ్బందులు అవుతాం.
ముందు చూపు కాదు, వాళ్ళకి అవగాహన ఉంటే ఇది కేంద్ర ప్రభుత్వం తయారు చేస్తుంది యూరియా, కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి యూరియా. ఇది రాష్ట్ర ప్రభుత్వం తయారు చేది, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉండదు, రాష్ట్ర ప్రభుత్వం పరిధి కాదు అది యూరియా. కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. రెండోది, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నెల రోజుల నుంచి వెళ్ళి కేంద్ర మీద ఒత్తిడి తీసుకొస్తున్నాడు, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్నాడు. ఈ దేశ ప్రధానమంత్రికి కూడా లేఖ రాశాడు, వెంటనే మాకు యూరియా ఇవ్వండి రైతులకు.
ఎందుకంటే అది రే కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉండేది. ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇవ్వాల్సిన యూరియా దేశవ్యాప్తంగా రైతులకు. అందుకోసమే అందులో భాగంగానే మా రైతులకు ఇవ్వాలని చెప్పి నెల రోజుల ముందు నుంచేది నెల రోజుల ముందు నుంచేలే మా రైతులకు యూరియా ఇవ్వాలని చెప్పి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తుంది.
అంటే బీజేపీ పార్టీ కావాలనే రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ బ్యాడ్ నేమ్ రావాలని చెప్పేసి ఇస్తలేదంటారా?
చెప్తున్నానండి, మా ముఖ్యమంత్రి గారు చేశారు. అదేవిధంగా అదేవిధంగా పార్లమెంట్లో కూడా మా కాంగ్రెస్ ఎంపీలందరూ కూడా నిరసన తెలిపారు, ధర్నా చేశారు కేంద్ర ప్రభుత్వం మీద. అక్కడ నిండు పార్లమెంట్లోనే నిరసన తెలిపారు, నిలిప నిరసన తెలిపి తెలియజేశారు. ఎవరు? మా తెలంగాణ ఎంపీలు, కాంగ్రెస్ ఎంపీలు నిరసన తెలియజేయడం మూలంగా యాభై వేల మెట్రిక్ టన్నుల యూరియాను పంపిస్తామని చెప్పారు కేంద్ర మంత్రి. అది ముప్పై ఐదు వేల మెట్రిక్ టన్నుల యూరియానే వచ్చింది. ఇంకా రెండు లక్షల పదిహేను వేల మెట్రిక్ టన్నుల యూరియా రావాలి. దాని మీద కేంద్రం మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు మా ఎంపీలు, మా ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రం మీద ఆయనతో పంపించండి మా రైతులకు అని చెప్ చెప్తున్నారు. ఆ క్రమంలో ఈ కేటీఆర్ కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు అనేటోడు ఇక్కడ ధర్నాలు చేస్తే అది ఎంత సిగ్గుసేట తెలియకపోతే తెలుసుకోవాలి. అరే రాజకీయాల మీద అవగాహన లేకపోతే తెలుసుకోండి, చట్టం గురించి రాజ్యాంగం గురించి పూర్తిగా తెలుసుకొని మాట్లాడు రాబోయ్. ఇలాంటి ఆలోచన లేకుండా మాట్లాడితే కరెక్ట్ కాదు అని చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళకు ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టు మీద విచారణ జరిగింది. ఆ కాళేశ్వరం ప్రాజెక్టు మీద విచారణ జరిగింది. ఆ విచారణ జరిగినాక ఆ కమిషన్ ఏదైతుందో, రాష్ట్ర ప్రభుత్వం నియమించిన కమిషన్ ఏదైతుందో నివేదిక ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి. రాష్ట్ర ప్రభుత్వము ఇవాళ అసెంబ్లీలో అసెంబ్లీలో దాన్ని నివేదిక అసెంబ్లీకి ఇవ్వాలని చెప్పి మా ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఆ నివేదిక గురించి ఈ రాష్ట్ర ప్రజలకు తెలుస్తుంది, కాళేశ్వరం ప్రాజెక్టులో ఎంత అవినీతి జరిగిందో ఇది తెలంగాణ ప్రజలకు తెలపవలసిన అవసరం ఉంది. కాబట్టి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర ప్రభుత్వము తెలంగాణ ప్రజలకు తెలియజేయడం కోసం కాళేశ్వరం ప్రాజెక్టు గురించి అందులో ఎంత అవినీతి జరిగింది, ఎన్ని వేల కోట్లు, ఎన్ని లక్షల కోట్లు కేసీఆర్ హరీష్ రావు అన్నట్టు దోసుకున్నారు, అది మొత్తం చెప్పాలి అసెంబ్లీ సాక్షిగానే ఆలోచన చేసిండ్రు. కాబట్టి దాన్ని తప్పుదో పట్టియడం కోసం ఇలా ధర్నాలు చేస్తున్నారు ఈ నా కొడుకులు. ఎందుకంటే లక్ష యాభై వేల కోట్లు కాళేశ్వరం ప్రాజెక్టు, కానీ దాని ఖర్చు కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం ఖర్చు ముప్పై ఐదు వేల కోట్లు, ఇంకా లక్ష పదిహేను వేల కోట్లు వీళ్ళు దోపిడీ చేశారు. ఈ దోపిడీ చేసిన అది ప్రజల సొమ్ము, రాష్ట్ర ప్రభుత్వ సొమ్ము. ఆ దోపిడీ చేసిన సొమ్ము గురించి తెలంగాణ ప్రజలకు తెలపాలి, రైతులకు తెలపాలి.
ఇది ప్రజలు కష్టపడ్డ డబ్బు, అది పన్ను రూపంలో కట్టినటువంటి డబ్బు, రాష్ట్ర ప్రభుత్వం డబ్బు. దాన్ని మొత్తం దోసుకున్నారు కేసీఆర్, హరీష్ రావు అంటాడు, కేటీఆర్ అంటాడు. దాని గురించి పూర్తిగా ప్రజలకు వివరించాలి. వాళ్ళ మీద చట్టపరమైన చర్య తీసుకుంటారు కేసీఆర్, హరీష్ రావు మీద. తీహార్ జైలుకు పంపే కార్యక్రమం ఉంది కాబట్టి దాన్ని ప్రజలకు ఏడ తెలియజేస్తారో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ప్రభుత్వం ఏడ తెలంగాణ ప్రజలకు తెలియజేస్తారనే భయంతో ఇలా ధర్నాలు చేస్తున్నారు నా కొడుకులు. లేకుంటే తెలంగాణ రైతుల మీద ప్రేమ లేదు, తెలంగాణ ప్రజల మీద ప్రేమ ఉండి చేస్తలేరు వీళ్ళు. ఇలా కొడుకులు తెలంగాణ ప్రజలు నమ్ముతారా? వీళ్ళను తెలంగాణ ప్రజలు నమ్ముతారా? అంటే మీరు ఎంత అవినీతి చేయొచ్చు. కాళేశ్వరం ప్రాజెక్టులో ఇంకా లక్ష పదిహేను వేల కోట్లు వీళ్ళు దోపిడీ చేసింది. మరి ఇన్ని వేల కోట్లు దోపిడీ చేసి తెలంగాణ ప్రజల రక్తాన్ని పీల్చుకొని తిని ఇతర దేశాలలో పెట్టుబడి పెట్టిండు కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ అంటూడు. ఆ డబ్బంతా కక్కియాలి కదా మరి, తెలంగాణ ప్రజలకు వంచాలి కదా మరి. దాన్ని ఆలోచన చేసి ఇలా అసెంబ్లీలో పూర్తి స్థాయిలో ఆ నివేదికను మరి ప్రజలకు తెలియజేయడం కోసం మరి అసెంబ్లీ సమావేశాలు పెట్టాడు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అది ఎక్కడ పెట్టి మమ్మల్ని మా మీద చట్టపరమైన చర్య తీసుకుంటారు అని చెప్పి ఒకటి యూరియా అని చెప్పి ధర్నా పెట్టారు. లేకుంటే రైతుల మీద ప్రేమ కొద్ది కాదు, లేకుంటే వాళ్ళకు రైతుల మీద ప్రేమ లేదు.
అంటే దీనిపైన కాళేశ్వరం పైన చర్యలు తీసుకునే ప్రభుత్వం కంప్లీట్గా కూడా సిద్ధంగా ఉందంటారా?
ఖచ్చితంగా ఉంటుంది. అది ప్రజల సొమ్ము అయ్యా బాబు, అది ప్రభుత్వం సొమ్ము, ప్రజల సొమ్ము. ఖచ్చితంగా చట్టపరమైన చర్య తీసుకుంటారు. మొత్తం రూపాయికి రూపాయి కక్కిస్తాడు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. వాళ్ళని విడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఎందుకంటే రాష్ట్రంలో ఒక్కటే కాదు, కాళేశ్వరందే కాదు, విద్యుత్ దాంట్లో, విద్యుత్ కొనుగోలు దాంట్లో ఎనభై వేల కోట్లు, వాస్తవానికి అయింది నలభై వేల కోట్లు, ఇంకా నలభై వేల కోట్లు దోసుకున్నారు. అన్ని శాఖలలో, అన్ని డిపార్ట్మెంట్లలో అన్నిట్లో కూడా వాళ్ళు దోపిడీ చేశారు. హైదరాబాద్ చుట్టూన్న ముప్పై వేల ఎకరాలు కూడా వాళ్ళ బినామీ పేర్ల మీద చేసుకున్నారు. అన్నీ కూడా బయటకు వస్తాయి, వాళ్ళ మీద చట్టపరమైన చర్య తీసుకుంటారు. తిహార్ జైలుకు ఒక తప్పదు.
సాధ్యమవుతుంది అది?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మా ప్రభుత్వం సిద్ధసిద్ధం ఉన్నది. మా ముఖ్యమంత్రి గారు ప్రజల సొమ్మును ఒక్క రూపాయి కూడా ఎవరిని తిననీయడు.